MLA ఓట్లు, ఎంపీ ఓట్లు, నడమ నడమ ఎమ్మెల్సీ ఓట్లు, ఇట్లా ఒకటెనక ఒకటి వచ్చుడుతోని తెలంగాణలో లీడర్లంతా తీరిక లేకుండా తిరిగిర్రు. ఓట్ల కొరకు ప్రచారాలు చేసిర్రు. పబ్లిక్కు అది చేస్తాము ఇది చేస్తాము అని ముచ్చట్లు చెప్పిర్రు. ఇక ఇప్పుడు ఓట్ల ముచ్చట అంతా పడిచింది కాబట్టి ఇక పాలన మీద పడ్డరు తెలంగాణలో షై పార్టీ లీడర్లు. ఇక ఎవరెవళ్ళు ఏమేం చేస్తుర్రు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఏంది కథ అనేది అంతా ఒక్కసారి అరుసుకుని వద్దాం పార్రి.
ఓట్ల ముంగట అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిర్రు. 6 గ్యారెంటీలని అచ్చకాయ బుచ్చకాయ ముచ్చట్లని చెప్పిర్రు. అధికారంలోకి వచ్చి 6 నెలలైంది, ఇంతవరకు ఏం చేయనే చేయట్లేదని తెలంగాణలో షెయి పార్టీ వాళ్ళ మీదకి ఎగస్ పార్టీ వాళ్ళు ఎత్తెత్తి పోస్తుంటే ఇక ఇప్పుడట కాదు, ఇప్పటి సంది చూడు ఇక చూపెడతాం మా తడాకేందో అన్నట్టే తిరుగుతున్నారు తెలంగాణలో మంత్రులు. ఓట్లు ఓడిపించుకొని పబ్లిక్ లో వాడి తిరిగే పని ముందటేసుకున్నారు. పాలన మీద నజరేసిర్రు. అట్ట మంత్రి పొంగులేటి సారు పొద్దు పొద్దుగాలనే ఖమ్మం జిల్లా దానవాయి గూడెంలో ఉన్న మున్నేరు కరకట్ట కాడికి పోయి పనులు ఎట్టెట్టయితున్నాయి ఏంది అనేటిదంతా అరుసుకొని వచ్చిండు.
బ్యాచెస్ని మీరు ఇంక్రీజ్ చేయండి. 300 మంది పెడతారా, 600 మంది పెడతారా, 1000 మంది పెడతారా, స్కిల్ లేబర్ దగ్గర పెట్టేసుకొని ఇష్యూ చేసిన డిపార్ట్మెంట్ బుక్స్, పేజీలు etcetera etcetera, if anything is there it will very serious subject. Perfect చేసుకో చేసి నాకు వర్క్ స్పీడ్ చేయండి. మళ్ళీ 10 days ఆగి మళ్ళీ విజిట్కి వస్తాను. ఆ ప్రోగ్రెస్ కనపడాలి నాకు.
అగనాట కట్ట పనులను అటకెక్కిస్తే ఊకునే ముచ్చటే లేదట. ఇప్పటికే 4 నెలల సంది నానబెట్టిర్రు. మళ్ళా పదవుతులకు వచ్చి చూస్తా అప్పటి వరకు పనులన్నీ అయిపోవాలన్నట్టే అధికారుల మీదికి గరమైండు మంత్రి సారు. పొంగులేటి సారు అధికారులకు ఇగో గిట్ల పొగ పెడితే ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి సారు సీతారామ సాగర్ కాడికి పోయి చుట్టూ తిరిగి చూసొచ్చిండు. పనుల మీద జరంతా గట్టిగానే నారాజయిండు. ఇది ఒక్కటే కాదు, ఇట పోత పోత నడమ నడమ కలిసిన వాళ్ళతోని ముచ్చట్లు పెట్టిండు. అటు ఆర్టీసీ బస్ ఎక్కి అమ్మలక్కలతోని జోలు పెట్టిండు. పెరి బస్సు ప్రయాణం ఎట్టెట్ట ఉందని అలా పక్క పొంటే కూర్చొని మతలాబులన్నీ అడిగి తెలుసుకున్నాడు.
ఆర్టీసీకి ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయబట్టే ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చింది. ఉచిత బస్సు అని అంటే బీఆర్ఎస్ లాగా టీఆర్ఎస్ లాగా వాడుకొని డబ్బులు కట్టకుండా ఉండటం కాదు. వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేస్తారు, వాళ్ళ తరఫున ప్రభుత్వం మేము డబ్బులు కడతాం. అందుకోసం ఈరోజు ఉచిత ప్రయాణం చేయటం వల్ల ఇన్ని ఇన్ని కోట్ల సార్లు మహిళలు బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ కోట్ల సార్లు టికెట్లకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము డబ్బులు కడతా ఉన్నాం. అందుకోసం ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చింది, కొత్త బస్సులు కొనగలుగుతూ ఉంది. ఇంకా పెద్ద ఎత్తున బస్సులు కొనే పరిస్థితులు కూడా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం.
ఇక ఇదిట్టుంటే ఇటు ఇంతకు మునిపే మంత్రి ఉత్తమ్ కుమార్ సారు మేడిగడ్డ బ్యారేజీ కాడికి పోయి అంతా అరుచుకొని వచ్చిండు. ఇటు మల్లోపాలి సీతారామ సాగర్ కాడికి కూడా పోయి వస్తాడట. ఇగో ఇట్టా ఏం చేయట్లేదు, రాష్ట్రాన్ని ఏం పట్టించుకుంటలేదని ఎగస్ పార్టీ వాళ్ళు ఎత్తెత్తి పోస్తుంటే ఇటు షెయి పార్టీ మంత్రులు మాత్రం పాలన మీద నజరేసి కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నారు. మరి ఇక చూడాలే ముందడి పొడుగుతా ఇక పాలన ఎట్టెట్ట సాగుతుంది ఏంది అనేటిదిగా.